ంజిల్ ఆర్గానిక్స్ డాంకీ మిల్స్ తో సోప్స్ చేస్తాము అన్ని ఆర్గానిక్ హ్యాండ్ మేడ్ సోప్స్ ఆర్ అవైలబుల్ దే ఆర్ ఏజింగ్ అండ్ రింకిల్ ఫ్రీ సోప్స్ డిఫరెంట్ ఫ్లేవర్స్ లో కూడా దొరుకుతాయి క్యాష్ ఆన్ డెలివరీ పెట్టుకున్నప్పుడు వారు బాధపడతని దిగమింగుకొని ఒంటరిగా ఉన్నప్పుడు ఆ కన్నీరు కాచుకునేవాడిని ఆ కష్టం ఒట్టిగా పోల ఇది మీకు ఎందుకు చెప్తున్నానంటే ప్రతి కష్టం వెనక సుఖం ఉంటది ప్రతి సుఖం వెనక కష్టం ఉంటది పొడతా పొడతా ఎవరో లక్షాధికారి కాడు పొడతా పొడతా పదవులతో ఏ ఒక్కడు పుట్టడు మనం నడిచే నడక మన ప్రవర్తన మన మంచితనం ఎప్పటికీ మనకి శ్రీరామ లక్షలాగా ఉంటాయి దాన్ని మీరందరూ మనసులో పెట్టుకొని కష్టం వచ్చినప్పుడు సుఖమొచ్చినప్పుడు సుఖం వచ్చినప్పుడు ఈ రోజు నేను రాష్ట్రంలో ఒక ప్రధానమైన మంత్రిలో చాలా ఉన్నతమైన స్థానంలో ఉన్నా ఇంతమందిలో ఈ రోజు ఎమోషనల్ అయ్యానంటే ఆ రోజైతే దానికి అర్థం లేదు ఈ రోజైతే అర్థమేందో మీరు అందరూ గైడ్ నేను పాల్పడితే నా ఎప్ప లక్షలాది మంది అభిమానులు అవుతారు అందుకే ఆ రోజు ఎప్పుడో కూడా నేను కర్నూలు ఇంత కూడా ఈ రోజు ఇందాక అన్నట్టు ఇదే అధికారులు అనేక మంది నన్ను నమ్ముకున్న అక్కడ దాకా ఎందుకు ఇదే కిరణ్ తమ్ముడు సత్తుపల్లిలో మిత్రులతో ఏదో నిరుద్యోగ యువతతో ఒక మంచి మీటింగ్ పెడితే ఆ మీటింగ్ లో ఆనాడున్న అధికారులు వాళ్ళే ఇప్పుడున్నారు తన మీద అనేకమైన కేసులు బుక్ అంటే బిక్కు బిక్కు అనుకుంటున్న నా ఎక్కడ తిరిగే కార్యకర్తలు అభిమానులు కూడా ఆనాడు గడిపారు ఈనాడు నా యొక్క పదం వచ్చింది ఈనాడు మన రాజ్యం వచ్చింది ఈనాడు ఇందురమ్మ ప్రభుత్వం వచ్చింది ఇందులో ప్రభుత్వంలో స్వేచ్ఛమైన గాలి స్వేచ్ఛగా అరాజకత్వం ఉండదు మనసులో నొప్పించేది మంచి పరిపాలన స్వేచ్ఛ ప్రతి ఒక్క వ్యక్తి స్వచ్ఛందంగా మంత్రిని కానీ ముఖ్యమంత్రి గారిని కానీ అధికారులు కానీ చౌగా పోయి వారి కష్టాలు చెప్పుకునే అవకాశం ఉంది